నమస్తే, welcome to Rudra T V. ఏపీలో రాజకీయం హీటెక్కింది. కూటమి వర్సెస్ వైసీపీ మధ్య విమర్శలు జోరుగా సాగుతున్న వేళ డిప్యూటీ సీఎం pawan kalyan పై మాజీ సీఎం jagan సీరియస్ కామెంట్స్ చేశారు. ప్రతిపక్ష హోదాకు సంబంధించి jagan మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో pawan kalyan ఉద్దేశించి jagan చేసిన కామెంట్స్ పొలిటికల్ హీట్ ను పెంచాయనే చెప్పవచ్చు. ఏపీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా గవర్నర్ పేరుతో అన్ని అబద్దాలు చెప్పించిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు jagan. ఎన్నికలకు ముందు బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ అంటూ ఊదరగొట్టి విజయాన్ని అందుకున్న తర్వాత ప్రజలను కూటమి ప్రభుత్వం దర్జాగా వంచిస్తున్నట్లు jagan ఆరోపించారు. ముందు ఒక మాట, గెలిచాక ఒక మాట చెప్పి తప్పించుకోవడం సీఎం చంద్రబాబు నాయుడుకు అలవాటేనంటూ jagan అన్నారు. సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని హామీలు ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఒక్కొక్క పథకానికి కోతలు వేస్తూ పాలన సాగిస్తుందన్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తామని కేవలం ప్రకటనలకు మాత్రమే ప్రభుత్వం పరిమితమైందని, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న నేపథ్యంలో పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారన్నారు. మహిళలకు ఫ్రీ బస్సు అమలు చేస్తామని హామీ ఇచ్చి ప్రస్తుతం ఆ పథకం అమలుకు పావలా కూడా బడ్జెట్లో కేటాయించలేదంటూ jagan విమర్శించారు. ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందన్నారు. అరాకొరా కేటాయింపులతో రెండో బడ్జెట్ను కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిందని jagan అన్నారు. అంతేకాకుండా డిప్యూటీ సీఎం pawan kalyan ఉద్దేశించి మాజీ సీఎం jagan చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి. pawankalyan కార్పొరేటర్ కు ఎక్కువ, MLAకు తక్కువ అంటూ jagan విమర్శించారు. జీవితకాలంలో ఒక్కసారి మాత్రమే pawan kalyan ఎమ్మెల్యే అయ్యారని jagan సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. కానీ pawan kalyan పై చేసిన కామెంట్స్ పొలిటికల్ హీట్ పెంచగా జనసేన పార్టీ నాయకులు jagan చేసిన కామెంట్స్ ని తిప్పికొడుతున్నారు. అలాగే కూటమికి చెందిన నేతలు సైతం డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawan kalyan ఉద్దేశించి jagan చేసిన కామెంట్స్ తగదని, ఇలాంటి మాటలే పదకొండు తెచ్చాయని స్ట్రాంగ్ రిప్లై ఇస్తున్నారు.
ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇంకా ఏమన్నాడో తెలుసా? ఇది వెరీ ఇంట్రెస్టింగ్, ఇదంతా మీరంతా వినాలి. ఈ నూట నలభై మూడు ప్రామిసులు కాక, ఇవి కాక చంద్రబాబు నాయుడు ఇంకా ఆయన ఏమన్నాడో ఒక్కసారి నేను ప్లే చేస్తా ఎన్నికలప్పుడు, ఒక్కసారి మీరంతా కూడా, ఎందుకంటే బాగా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది. ఒకసారి ప్లే చేయమంట.
ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
మనం హామీలు ఇచ్చాం, సూపర్ సిక్స్ చెప్పాం. చూస్తే భయం వేస్తా ఉంది.
ముందు కదలలేకపోతున్నాం. ఈ విషయాలు రాష్ట్ర ప్రజానీకం కూడా ఆలోచించాలి.
ఆ పథకాలు ఇస్తానని చెప్పి చెప్పాడు. తర్వాత ఏమన్నాడు ఇదే పెద్ద మనిషి నాడది, మళ్ళీ నేడు అసెంబ్లీలో ఆయన అన్న మాటలు ఏమన్నాడు? సూపర్ సిక్స్ చెప్పాము, సూపర్ సెవెన్ చెప్పాము, చూస్తే భయం వేస్తుంది. ఒకసారి భయం వేస్తుందని అంటాడు, ఒకసారి రహస్యం ఉంటే చెవిలో చెప్పు అంటాడు, ఇంకోసారి ఇంకో మాట మాట్లాడతాడు. ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు అనేది ఎవరికి ఇవ్వాలి? ప్రతిపక్ష పార్టీగా ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. సో న్యాచురలీ ఆ పార్టీకి ఎంతమంది అన్నా ఎమ్మెల్యేలు ఉండని వాళ్ళకు లీడర్ అనేవాడు ఉంటాడు కదా. సో ఆ లీడర్ని ఏమంటారు? ప్రతిపక్ష నాయకుడనే అంటారు కదా, వేరే పేరు ఏమన్నా అంటారా? సో ప్రతిపక్ష నాయకుడు అని చెప్పి నువ్వు ఎప్పుడైతే అంటావో అప్పుడు ఏంది దాని అర్థం ఏంది? లీడర్ ఆఫ్ the హౌస్కి ఎంతసేపు మైక్ ఇవ్వాలనో అంతేసేపు దాని తర్వాత స్థానంలో ప్రతిపక్ష పార్టీ నాయకుడికి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? ఇవన్నీ చెప్తాడు కాబట్టి. ఇవన్నీ ఇవన్నీ అవతల ప్రతిపక్ష పార్టీ చెప్పినప్పుడు నువ్వు రిపేర్ చేసుకోవాలి కాబట్టి, అది గవర్నమెంట్ చేయాల్సిన డ్యూటీ కాబట్టి, పని కాబట్టి. కానీ ఇక్కడేం జరుగుతూ ఉంది? నేను చెప్పనివ్వను, నేను ఎవరి స్వరము విననివ్వను, నీకు ఐదు నిమిషాల కన్నా ఎక్కువ మైక్ ఇవ్వను అని నువ్వంతకు నువ్వే డిక్టములు పాస్ చేస్తూ ఉంటే ఏ రకంగా అసెంబ్లీ అన్నది, అసెంబ్లీలో ప్రతిపక్షం అన్నది మాట్లాడగలుగుతుంది, స్వరం ఇవ్వగలుగుతుంది?
సార్, మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి సార్ మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ కూడా ఒక కామెంట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని, సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ ఈ ఐదేళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు సార్.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, MLAకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడు ఆయన.
ఇప్పటి వరకు సీఎం చంద్రబాబుపై సీరియస్ కామెంట్స్ చేసే jagan ఒక్కసారిగా pawan kalyan పై సీరియస్ కామెంట్స్ వెనుక అసలు మతలబు ఏమిటని రాజకీయ విశ్లేషకులు ఆరా తీస్తున్నారు. ఓవైపు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సమయంలో అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించాల్సింది పోయి మీడియా సమావేశాలు ఏంటని కూటమి నేతలు అంటున్నారు. గెలిపించిన పులివెందుల ప్రజలకు న్యాయం చేయలేని స్థితిలో jagan ఉన్నారని కూటమి నేతలు విమర్శిస్తున్నారు. మొత్తం మీద jagan కామెంట్స్ తో జనసేన వర్సెస్ వైసీపీ మధ్య పొలిటికల్ వార్ సాగుతోంది. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.